అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా నేను పోస్ట్ చేసిన వీడియోలో ఒక ముంతలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఒక 1 ఇయర్ నుంచి మేము కొన్ని డబ్బులు దాచామని చెప్పాను కదండి. ఆ వీడియోలో మీకు చూపించాను. ఆ అమౌంట్తో అమ్మవారి వ్రతానికి సంబంధించినవి ఏమేమి తీసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తానండి. అంతేకాదు, వరలక్ష్మి వ్రతంలో మేము అలంకరించిన అమ్మవారు చాలా అందంగా ఉన్నారని చాలామంది కామెంట్ పెడుతున్నారండి. నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అందుకని ఈ వీడియోలో మా అమ్మవారిని కూడా నేను చూపిస్తున్నాను. ఎందుకంటే మేము ఆ అమౌంట్తోనే ఈ అమ్మవారిని కూడా తీసుకున్నాము. ఇది హెడ్ లేకుండా ఓన్లీ అమ్మవారి బాడీ వరకే వచ్చిందండి. రెడీమేడ్గానే మనకి శారీ ఇలా చక్కగా ఫిట్ అయ్యేలాగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేశారు. ఇలా కాళ్ళు, చేతులు, నడుంకి వడ్డానము, కింద శారీకి ఫ్రిల్స్కి ఒక చిన్న స్టిచ్ వచ్చిందనమాట. సో అది మనకి ఇచ్చిన తర్వాత మనం ఆ స్టిచ్ తీసుకుంటే ఇలా ఫ్రిల్స్ కూడా ఓపెన్ అయిపోతాయి కింద వచ్చినవి. ఇక పైన వచ్చి ఒక ఇత్తడి చెంబులాగా ఉందండి. అంటే మనం అక్కడ కొబ్బరికాయ కానీ అమ్మవారి ఫేస్ని ఎలా అయినా సరే పైన మనం సెట్ చేసుకోవాలి. ఇక అమ్మవారి కాళ్ళకి పెట్టిన పట్టీలు అయితే అచ్చం వెండి పట్టీలానే ఉన్నాయండి. కానీ ఇవి మామూలుగానే తీసుకున్నాము. 100 రూపీస్కే ఈ పట్టీలు కూడా తీసుకున్నాము. మేము తీసుకున్నప్పుడు ఇలా కాళ్ళకి పసుపు రాలేదు, ఇగో హ్యాండ్స్కి ఉన్నట్టుగా వైట్ కలర్లో వచ్చాయన్నమాట. కానీ ఈ కాళ్ళకి పసుపు, ఈ పారాణి ఇలా రెడ్ కలర్తో మేమే హైలైట్ చేసుకున్నామండి. చేతులకి ఈ గోరింటాకు కూడా రెడ్ కలర్ వేసి, అంటే ఫ్యాబ్రిక్ పెయింట్ ఉంటుంది కదా రెడ్ కలర్లో, అది వేసి హైలైట్ చేసాము. ఇదిగో వెనుక వైపు ఇట్లా వచ్చిందండి శారీ. చక్కగా అన్ని చోట్ల కూడా ఒక స్టిచ్ వేసేసారనమాట. అది మనం ఈజీగానే తీసుకోవచ్చండి. మనకి ఈ శారీ ఒక 1 ఇయర్ చేసుకున్నా నెక్స్ట్ ఇయర్ వేరే శారీని అమ్మవారికి కట్టి అలంకరించుకోవాలన్నా కూడా మనం కట్టుకోవచ్చు. ఈ శారీ వచ్చేస్తుందని చెప్పారు వాళ్ళు. సో మనం వేరే శారీ కూడా అమ్మవారికి వేసి అలంకరించుకోవచ్చు. దీనికి హెడ్ రాలేదండి, ఓన్లీ ఇలా బాడీ మాత్రమే తీసుకున్నాము. 1500కి తీసుకున్నాము విజయవాడ వన్ టౌన్ మార్కెట్లో. ఇక ఈ స్టాండ్ వచ్చేసి కలసం పైన, అంటే ఫేస్ దగ్గర కానీ ఒకవేళ ఈ చెంబులో కొబ్బరికాయ పెడితే దానిపైన మనం పూలమాల ఆగాలన్నా ఏదైనా సరే అలంకరణ చేయాలంటే ఈ స్టాండ్ తప్పకుండా ఉండాలి. ఈసారి నేను ఈ స్టాండ్ని కలసం పైన పెట్టుకొని చక్కగా పూలమాల వేసి నీట్గా అలంకరించుకున్నానండి. ఇది 100 రూపీస్కే తీసుకున్నాను మార్కెట్లో. అలాగే మనం అమ్మవారి ఫేస్ పెడితే ఇప్పుడైతే అటాచ్డే వస్తున్నాయండి ఫేస్కి కిరీటాలు. ఇది కూడా కిరీటం లాంటిది. ఇక్కడ ఒక నీడిల్ లాగా వచ్చింది కదా, సో అమ్మవారి ఫేస్ని మనం పెట్టినప్పుడు ఈ నీడిల్ని గ్రిప్గా మధ్యలో పెడితే ఫేస్ చుట్టూ కూడా కిరీటం లాగా ఉంటుందండి. మా ఫేస్కి కిరీటం రాలేదు, అంటే కిరీటం వచ్చింది, కిరీటం చుట్టూ ఇలా ఆర్చ్ లాగా వస్తుంది కదా మనకి, అది రాలేదు. అందుకనే మేము ఇది తీసుకున్నాము. ఇది 200కి తీసుకున్నామండి. జస్ట్ బ్యాక్ ఒక అట్ట ముక్క అంతే. ఆ అట్ట ముక్క పైన ఇలా కుందన్స్ అంటించారు, స్టోన్స్తో ఇట్లా గమ్తో అంటించారండి. ఇదే మనకి 200 పడింది. ఇది మనం కావాలంటే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
అలాగే బ్యాక్ డ్రాప్ ఒకటి తీసుకున్నామండి. ఆల్రెడీ మా దగ్గర ఒకటి ఉంది. ఇది ఇంకొకటి అనమాట. అమ్మవారి వ్రతం కోసమనే తీసుకున్నాము. ఇప్పుడు అంతా కూడా అరటి ఆకులతో అని, ఫ్లవర్స్తో అని రకరకాలుగా వస్తున్నాయి కదా. కానీ ఇలా కోలంతో ఉన్నదైతే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటుందని తీసుకున్నాము. గ్రీన్ కలర్ కోసం చాలా ట్రై చేసామండి, కానీ దొరకలేదు. గ్రీన్ కలర్లో ఉన్నవన్నీ అయిపోయినాయి అంట. ఇది డార్క్ ఆరెంజ్ అండి, కొంచెం రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. ఆల్రెడీ నేను చేసిన వీడియోలో మీరు చూసే ఉంటారు. నేను సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను. ఇది 250, 300 అలా తీసుకున్నామండి. ఈ బ్యాక్ డ్రాప్ కూడా చాలా చాలా హైలైట్ అయిందండి, చాలా బాగుంది. అయితే గ్రీన్ కలర్ అయితే ఇంకా బాగుండేది అనిపించింది. ఎందుకంటే డార్క్ మీద వైట్ కలర్ మనకి అసలు ఆ కాంబినేషన్ మంచి లుక్ ఉంటుంది కదా. ఈ సారీ కనుక దొరికితే తప్పకుండా గ్రీన్ కలర్లో కూడా నేను తీసుకుంటాను ఇది. అలాగే మనకి పూజ చేసిన ఏదైనా వ్రతాలు లాంటివి చేసిన అరటి దూటలు అటు ఇటు పెడతాం కదండి పీఠం మీద. సో ఆ అరటి దూటలు మామూలుగా పెట్టాలంటే కొంచెం ఇబ్బంది, అన్నీ సెట్ చేసుకోవాల్సి వస్తుంది. సో దానికి వీలుగా సింపుల్ ప్రాసెస్లో ఉండాలని ఇలా అరటి దూటలు పెట్టే స్టాండ్స్ తీసుకున్నాము. ఇవి మనకి మార్కెట్లో అమ్ముతున్నారు. లోపల ఇలా ఒక మేకులాగా వచ్చిందనమాట. ఆ అరటి దూటని దానికి స్టిక్ చేస్తే పడకుండా ఉంటాయి. కాకపోతే బాగా పొడుగ్గా ఉన్నాయైతే దీని మీద నిలబడట్లేదండి, పడిపోతున్నాయి. మనం కొంచెం కట్ చేసుకొని అప్పుడు ఈ స్టాండ్లో పెట్టుకుంటే అప్పుడు కరెక్ట్గా ఆగింది. ఇవి ఈచ్ వన్ వచ్చి 150 అండి, అంటే రెండు 300కి తీసుకున్నాము. ఇవి మనం ఒక్కసారి తీసుకుంటే మన ఇంట్లో చేసుకునే ప్రతి పూజకి కానీ వ్రతానికి కానీ చక్కగా పనికొస్తాయండి. అందుకనే 300 అయినా పర్వాలేదని తీసేసుకున్నాము. ఇంకా వీటితో పాటు అమ్మవారికి తాంబూలంలో అంటే చీర పైన పెట్టడానికి అవసరమైనవి గాజులు, పసుపు కొమ్ములు, అలానే నల్ల పూసలు, సూత్రాలు. ఈ సూత్రాలకే తాడు ఉంటుంది, పసుపు తాడండి. అలాగే కాటుక, కోను, తిలకం లాంటిది ఏదైనా అట్లా అమ్మవారి అలంకరణకి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాము శారీ పైన పెట్టి తాంబూలం ఇవ్వడానికి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఎక్కువ బడ్జెట్ అయ్యేది అమ్మవారి కాసు అండి. లక్ష్మీదేవి కాసు ఒకటి తీసుకున్నాము. ఇది 1 గ్రామ్లో తీసుకున్నామండి. ఒక 10,000 బిలోనే పడింది, కొంచెం ఒక 100 అటు ఇటుగా అనమాట. దీనికి తరుగు లాంటివి ఏమీ వేయలేదండి, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ లేవు. ఓన్లీ కాయిన్ ఎన్ని గ్రామ్స్ ఉందో, అదే ఎంత వెయిట్ ఉందో దాన్ని బట్టి ప్రైస్ తీసుకున్నారనమాట. అది ఆఫర్లో ఉంది. ఇవి ఆషాఢం శ్రావణ మాసం గోల్డ్లో ఆఫర్స్ ఉంటాయి కదండి, సో అట్లా తీసుకున్నాము. జై హింద్ కాంప్లెక్స్ ఉంటుంది కదా మన విజయవాడలో, అక్కడ తీసుకున్నాము ఈ కాయిన్. మా సేవింగ్స్లో దాదాపు సగం కంటే ఎక్కువ ఈ కాయిన్కే అయినాయండి. ఇక అమ్మవారికి చీర తీసుకోవాలి కదా, ఈ శారీ వచ్చేసి మా వారు మన Vijayawada South India shopping mall ఉంది కదా, అక్కడ తీసుకున్నారండి. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో. కానీ ఈ శారీ కాస్ట్ కూడా ఒక 2000 బిలోనే ఉంది.
ఇంకా తాంబూలం ఇవ్వడానికి ముత్తైదుల కోసమని బ్లౌజ్ పీసెస్ తీసుకున్నామండి. ఐదుగురికి ఇవ్వాలి అనుకున్నాను కదా, ఒక్కొక్కటి 100 రూపీస్ పడింది. ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకునే వాళ్ళకన్నా ఇవి కుట్టించుకునే వాళ్ళే ఎక్కువ అండి. దీనికి లైనింగ్ కూడా అక్కర్లేదు, డైరెక్ట్గా మనం ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే ఏ శారీ మీదైనా మ్యాచ్ చేసుకోవచ్చు. సో అందుకని ఇవి తీసుకున్నాము. ఈసారి మేము సేవ్ చేసుకున్న అమౌంట్ వరలక్ష్మి వ్రతానికి చక్కగా సరిపోయిందండి. అప్పటికప్పుడు అమౌంట్ కావాలి అని వెతుక్కోకుండా అమ్మవారి వ్రతానికి సంబంధించిన పూజా సామాన్లన్నీ కూడా కొనుక్కోవడానికి అమౌంట్ మొత్తం కూడా సరిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ సంవత్సరానికి కూడా ఇలానే సేవ్ చేసుకోవాలని మా హస్బెండ్ నేను చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకున్నామండి. ఈసారి కూడా ఇంతకంటే ఇంకా బాగా అమ్మవారి పూజ చేసుకోవాలనుకున్నాము. మనం చేసుకోవాలి అనుకోవడమే కాదండి, ఆ అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటేనే మనం ఇంత బాగా పూజ చేసుకోగలం. అలాగే మనం తీసుకున్నవి ఒక 1 ఇయర్ వాడి తర్వాత సరిగ్గా పెట్టుకోకపోతే అవి నెక్స్ట్ ఇయర్కి మనకి సరిగ్గా యూజ్ అవ్వవండి. అందుకని వీటిని ఒక 1 ఇయర్ అమ్మవారికి పూజకి ఉపయోగించిన తర్వాత జాగ్రత్తగా మళ్ళీ డస్ట్ అనేది లోపలికి వెళ్ళకుండా ఒక క్లాత్లో కరెక్ట్గా కవర్ చేసుకొని దానిని ఇంకొక కవర్లో పెట్టి అట్లా 2 కవర్స్లో మనం జాగ్రత్తగా పెట్టి నలిగిపోకుండా ఒక అట్టపెట్టెలో బాక్స్లో పెట్టుకుంటే మనకి మళ్ళీ ఇయర్కి కూడా ఇట్లానే ఉంటాయండి, పాడవకుండా ఉంటాయి. అంటే డస్ట్ లాంటిది పట్టవు, కలర్ మారిపోకుండా ఉంటాయి. సో నేను అలానే జాగ్రత్తగా పెట్టి ఉంచానండి నెక్స్ట్ ఇయర్ కోసమని. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.